మూడవ తరగతి తెలుగు వాచకం తెలుగు తోట తొమ్మిదవ పాఠం తొలి పండుగ ప్రక్రియ కథనం ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. స్వీయ పరిచయం. నా పేరు నక్కిన వీరరాఘవరావు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కుతుకులూరు, అనపర్తి మండలం, తూర్పుగోదావరి జిల్లా. తొలి పండుగ పాఠ్యాంశ పూర్తి విషయములు. తొలి పండుగ పాఠ్యాంశం, పదాలు అర్థాలు, వినడం ఆలోచించి మాట్లాడడం, ఇవి చేయండి, చదవడం వ్యక్తపరచడం, పదజాలం, స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస, ప్రాజెక్టు పని, భాషాంశాలు, ఈ మాసపు పాట, ఈ మాసపు కథ. ప్రాజెక్టు పని, భాషాంశాలు, ఈ మాసపు పాట, ఈ మాసపు కథ. ఈ అంశాల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అభ్యసన ఫలితాలు చూడండి. క్యాలెండర్ ఆధారంగా ఏ ఏ పండుగలు ఏ ఏ నెలలలో వస్తాయో తెలుసుకుంటారు. చదివిన పాఠం నుండి ద్విత్వ సంయుక్తాక్షరాలు ఉన్న పదాలు గుర్తిస్తారు. ఇచ్చిన పేరాలోని విరామ చిహ్నాలు సరైన చోట ఉంచడం నేర్చుకుంటారు. ఈ మాసపు పాట నేర్చుకుని పాడతారు. నక్క యుక్తి ఎలాంటిదో గ్రహిస్తారు. పిల్లలు, ప్రాజెక్టు పని చూడండి. క్యాలెండర్ ఆధారంగా ఏ ఏ పండుగలు ఏ ఏ నెలలలో వస్తాయో క్రింది పట్టికలో పూరించండి. పిల్లలు, మనం ముఖ్యంగా జరుపుకునే పండుగలు ఏవో వాటి పేర్లు గుర్తించండి. చూడండి, Bhogi, Sankranti, Mahashivratri, Sri Rama Navami, Ugadi, Good Friday, Bakrid, Muharram, Vinayaka Chavithi, Deepavali, Christmas. పిల్లలు, ఈ పండుగలు ఏ తెలుగు నెలలో వస్తాయో క్యాలెండర్ ఆధారంగా వాటి తేదీ, వారం రాసి తరగతి ఉపాధ్యాయులకు చూపించండి. పిల్లలు, తరువాతి అంశం చూడండి, భాషాంశాలు. పాఠం చదవండి. ద్విత్వ సంయుక్తాక్షర పదాలు గుర్తించి పట్టికలో రాయండి. పిల్లలు, ద్విత్వాక్షర పదాలు చూడండి. పిల్లలు, రచ్చబండ, అక్కడ, అక్క, వేప చెట్టు, తెల్లగా, బుట్ట, బెల్లం మొక్కలు, తెచ్చారు, పరమాన్నం, గిన్నె, రంగయ్య. పిల్లలు, ఈ పదాలు గుర్తించారా?
గుర్తించండి. వీటిలో ఒక హల్లుకు అదే హల్లు కలిగినటువంటి ఒత్తు రావడం జరిగింది. ఇలా వస్తే వీటిని ద్విత్వాక్షర పదాలు అంటారు. ఇప్పుడు సంయుక్తాక్షర పదాలు చూద్దాం చూడండి. గ్రామం, మిత్రులు, పూర్ణం బూరెలు, పిలుస్తాము, నైవేద్యం, కుర్చీ. పిల్లలు సంయుక్తాక్షర పదాలు ఎలాగ ఏర్పడ్డాయో గమనించారా? ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తు చేరి సంయుక్తాక్షర పదాలు ఏర్పడ్డాయి. క్రింది పేరాను చదవండి. కామా పూర్ణ విరామాలను సరైన చోట ఉంచి పేరాను తిరగరాయండి. గోపి ఇంటి నుండి బొబ్బట్లు, గారెలు, పాయసం, పులిహోర తెచ్చాడు. అతని కోసం రవి, సుధ ఎదురు చూస్తూ ఉన్నారు. వారంతా పక్కనే ఉన్న తోటకు వెళ్ళి అరటి ఆకులు, మంచినీళ్లు తెచ్చుకున్నారు. చెట్టు కింద కూర్చుని ఆహార పదార్థాలు తిన్నారు. కొంతసేపు ఆటలు పాటలతో గడిపారు. ఇంటికి తిరిగి వెళ్ళారు. పిల్లలు ఈ రకంగా విరామ చిహ్నాలు పాటిస్తూ ఈ పేరాను తిరగరాయండి. పిల్లలు, ఇప్పటి వరకు చెప్పుకున్న అంశాలపై కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, క్రింది పదాలలో ద్విత్వాక్షర పదాన్ని గుర్తించండి. ఆ గ్రామం, ఆ మిత్రులు, ఈ పూర్ణంబూరెలు, ఈ వేప చెట్టు. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఈ వేప చెట్టు. రెండవ ప్రశ్న, క్రింది పదాలలో సంయుక్తాక్షర పదాన్ని గుర్తించండి. ఆ పిల్లలు, ఆ రచ్చబండ, ఈ పూర్ణంబూరెలు, ఈ అక్క. సరైన సమాధానం గుర్తించండి పిల్లలు. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఈ పూర్ణం బూరెలు. మూడవ ప్రశ్న, క్రింది పదాలలో పూర్ణ విరామం ఉన్న పదాన్ని గుర్తించండి. ఆ బొబ్బట్లు, ఆ గారెలు, ఈ పాయసం, ఈ తెచ్చాడు. సరైన సమాధానం చెప్పండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఈ తెచ్చాడు, ఈ పదం పక్కన పూర్ణ విరామం ఉంది. పిల్లలు ప్రశ్నలకు సరైన సమాధానాలు తెలియజేశారు కదా. ఇప్పుడు ఈ మాసపు పాట విందామా? అందాల తోటలో బాల ఏమంది, ఆడగా పాడగా తోడు రమ్మంది. అందాల తోటలో బాల ఏమంది, ఆడగా పాడగా తోడు రమ్మంది. గున్న మామిడిపైని కోయిలేమంది, కూ అంటే కూ అన్న కొంటె ఎవరంది. గున్న మామిడిపైని కోయిలేమంది, కూ అంటే కూ అన్న కొంటె ఎవరంది.
నిండుగా పురివిప్పి నెమలి ఏ మంది, నృత్యాలు నాట్యాలు నేర్చుకొమ్మంది. నిండుగా పురివిప్పి నెమలి ఏ మంది, నృత్యాలు నాట్యాలు నేర్చుకొమ్మంది. చెట్టు కొమ్మన రామ చిలుక ఏ మంది, సగము కొరికిన పండ్లు చవి చూడమంది. చెట్టు కొమ్మన రామ చిలుక ఏ మంది, సగము కొరికిన పండ్లు చవి చూడమంది. చెంగు చెంగున ఎగిరి జింక ఏ మంది, పరుగు పందెంలోన పస చూడమంది. చెంగు చెంగున ఎగిరి జింక ఏ మంది, పరుగు పందెంలోన పస చూడమంది. అంతాలంతలమేయు ఆవు ఏ మంది, ఆగి తీయని పాలు త్రాగి పొమ్మంది. అంతలంతలమేయు ఆవు ఏ మంది, ఆగి తీయని పాలు త్రాగి పొమ్మంది. క్రొత్తగా కొన్నట్టి గుర్రమే మంది, స్వారీ చేస్తే నీవు సాహసుడవంది. క్రొత్తగా కొన్నట్టి గుర్రమే మంది, స్వారీ చేస్తే నీవు సాహసుడవంది. విరియా బూచిన పండు వెన్నెలేమంది, వింత వింతల కథల విందు నేడంది. విరియా బూచిన పండు వెన్నెలేమంది, వింత వింతల కథల విందు నేడంది. పిల్లలు, ఈ మాసపు పాట విన్నారు కదా. ఈ పాట కస్తూరి నరసింహమూర్తి గారు రచించిన పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుంచి తీసుకున్నారు. పిల్లలు, ఈ మాసపు పాట విన్నారు కదా. కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, చెట్టు కొమ్మన ఉన్నది ఎవరు? ఆలోచించండి. ఆ రామచిలుక, ఆ గుర్రం, ఈ నెమలి, ఈ నక్క. సరైన సమాధానం చెప్పండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఆ రామచిలుక. రెండవ ప్రశ్న, నేను డాష్ పైకి ఎక్కి స్వారీ చేస్తాను. చూడండి ఆప్షన్స్. ఆ రామచిలుక, ఆ గుర్రం, ఈ నెమలి, ఈ నక్క. సరైన సమాధానం గుర్తించండి పిల్లలు. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ గుర్రం. మూడవ ప్రశ్న, పరుగు పందెములోన పసచూడమన్నది ఎవరు? ఆ రామచిలుక, ఆ గుర్రం, ఈ జింక, ఈ నక్క. సరైన సమాధానం చెప్పండి పిల్లలు. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఈ జింక. పిల్లలు, ఈ మాసపు కథ చూడండి. ఇచ్చిన కథ పేరు నక్క యుక్తి. ఒక నదీ తీరం. నక్కబావ విచారంగా ఉంది. అటు ఇటు పచార్లు చేస్తోంది. తనలో తాను ఇలా అనుకుంది, పరుగులతో తరగలతో పారుతోంది. ఇప్పుడు ఈ నది దాటడం ఎవరి తరం? ఎక్కడో పడింది వాన, వరదలా వచ్చింది నీరు. ఎప్పుడు తీస్తుంది నీరు? ఎలా చేరుతాను ఇల్లు?
నక్కబావ ఉపాయమేదని ఆలోచిస్తూ ఉంది. అంతలో నది నుండి ఒక మొసలి బయటకు వచ్చి నక్కతో, ఏమిటి నక్కబావా, ఒక్కడవు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంది. మెరుపులా నక్కబావ మదిలో మెరిసిందో ఉపాయం. అది మొసలితో అంది, నిజమేనయ్యా మొసలి బావా, నిన్ను చూడగానే నాకు ఒక సందేహం వచ్చింది. ఈ అడవిలో నక్కలు ఎక్కువ ఉన్నాయా, ఈ నదిలో మొసళ్ళు ఎక్కువ ఉన్నాయా? మొసలి తడుముకోకుండా అంది, అనుమానం ఎందుకు నక్కబావా, మేమే ఎక్కువ. నక్క అంది, ఏమో నాకు మేమే ఎక్కువ అనిపిస్తోంది. మొసలి అంది, మా వాళ్లను ఇప్పుడే పిలుస్తాను, నువ్వే చూచి లెక్కించి చెప్పు. మొసలి తమ వాళ్ళందరినీ పేరు పేరున పిలిచి వరుసగా ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డు వరకు నిలబెట్టింది. అప్పుడు నదిపై మొసళ్ళ వంతెన తయారైంది. తన యుక్తి పారినందుకు సంతోషించింది నక్క. ఇక్కడ నుండి అందరినీ లెక్కించాలంటే కష్టం, నేను ఒక్కొక్కరిపై ఎగురుతూ లెక్కిస్తాను అంది. మొసలి సరే అంది. నక్క ఒక్కొక్క మొసలిపై దూకుతూ నది దాటింది. అప్పుడు మొసలి, ఇప్పుడు లెక్కించావుగా చెప్పు, మేమే కదా ఎక్కువ ఉన్నది అంది. అప్పుడు నక్క నవ్వి, ఈ నది దాటడానికి నేను వేసిన ఎత్తు అది, ఎవరెక్కువైతే మాత్రం వచ్చే లాభమేంటి అంది. నక్క తెలివికి మొసలి ఆశ్చర్యపోయింది. కవి పరిచయం. పిల్లలు, ఈ మాసపు కథను రాసిన కవి పేరు జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. ఈయన పద్దెనిమిది వందల తొంభై రెండులో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో మరణించారు. గద్వాల సంస్థాన కవి, అవధాన విద్యలో నిష్ణాతుడు, సహస్రావధాని, ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మీ శతపత్రము, కేనోపనిషత్తు మొదలైన రచనలు చేశారు. పిల్లలు, ఈ మాసపు కథ విన్నారు కదా. చూసారా నక్క యుక్తి ఎటువంటి ఉపాయం పన్నిందో. పిల్లలు, కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, పాపాయి సిరులు పాట రచించిన కవి ఎవరు? ఆ వరదాచారి గారు, ఆ కస్తూరి నరసింహమూర్తి గారు, ఈ రంగాచారి గారు, ఈ రామాచారి గారు. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ కస్తూరి నరసింహమూర్తి గారు. రెండవ ప్రశ్న, భోగి సంక్రాంతి పండుగలు ఏ నెలలో జరుపుకుంటారు? ఆ జనవరి, ఆ ఫిబ్రవరి, ఈ మార్చి, ఈ ఏప్రిల్. సరైన సమాధానం చెప్పండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఆ జనవరి.
మూడవ ప్రశ్న, జూన్ జూలై నెలలో వచ్చే తెలుగు నెల ఏది? ఆ ఆషాఢం, ఆ చైత్రం, ఈ వైశాఖం, ఈ శ్రావణం. సరైన సమాధానం చెప్పండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ ఆషాఢం. నాలుగవ ప్రశ్న, నక్కయుక్తి కథను రాసినది ఎవరు? ఆ కస్తూరి నరసింహమూర్తి గారు, ఆ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి, ఈ వరదాచారి, ఈ రంగాచారి. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఐదవ ప్రశ్న, వింత వింతల కథల విందు నేడంది ఎవరు? ఆ రామచిలుక, ఆ గుర్రం, ఈ పండు వెన్నెల, ఈ నక్క. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఈ పండు వెన్నెల. ఆరవ ప్రశ్న, ఎవరి మదిలో మెరుపుల ఉపాయం మెరిసింది? ఆ రామచిలుక, ఆ గుర్రం, ఈ జింక, ఈ నక్క. సరైన సమాధానం గుర్తించండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఈ నక్క. పిల్లలు, ఇప్పటి వరకు సమాధానాలు చాలా చక్కగా చెప్పారు. ఒక నియోజనం ఇస్తాను, రాసి తరగతి ఉపాధ్యాయులకు చూపించండి. మొదటి ప్రశ్న, తెలుగు నెలల పేర్లు రాయండి. రెండవ ప్రశ్న, అందాల తోటలో పాట రాగయుక్తంగా పాడండి. మూడవ ప్రశ్న, మీరు జరుపుకునే ఒక పండుగ గురించి రాయండి. పిల్లలు, ఈ ప్రశ్నలకు సమాధానాలు రాసి తరగతి తెలుగు ఉపాధ్యాయులకు చూపించండి. పిల్లలు పిల్లలు చాలా శ్రద్ధగా విన్నారు. మరొక చక్కటి పాఠంతో వస్తాను. అంతవరకు సెలవా మరి. చాలా శ్రద్ధగా చదవాలి, మంచి మార్కులు సాధించాలి. మూడవ తరగతి తెలుగు తోటలోని తొలి పండుగ పాఠ్యాంశం బోధించడానికి అవకాశం ఇచ్చినందుకు ఎస్సీఈఆర్టీ వారికి నా ధన్యవాదములు. చక్కటి చిత్రాలు, వీడియోలు అంతర్జాలంలో పొందుపరిచి విద్యాబోధనకు సహకరించిన వారికి నా కృతజ్ఞతలు.